అందరికీ నమస్కారం. రైల్వేలో ఇంజనీర్ అవ్వాలనే లక్ష్యంతో ఉన్నవాళ్లకు ఒక పెద్ద శుభవార్త. Railway recruitment board అంటే R R B junior engineer twenty twenty five నోటిఫికేషన్ను release చేసింది. ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. దేశవ్యాప్తంగా ఏకంగా రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది ప్రభుత్వ ఇంజనీర్ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. అస్సలు ఇన్ని వేకెన్సీలు ఒకేసారి రావడం చాలా అరుదు, తెలుసా? సో ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు.
ఈ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఖాళీలు అంటే కేవలం జూనియర్ ఇంజనీర్ పోస్టులు మాత్రమే అనుకోవద్దు. ఇందులో Depot Material Superintendent, Chemical Supervisor, ఇంకా మెటలర్జికల్ అసిస్టెంట్ లాంటి వేర్వేరు పోస్టులు కూడా ఉన్నాయి. అంటే చాలా ఇంజనీరింగ్ బ్రాంచ్లో వాళ్లకు ఇక్కడ మంచి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
సరే, మరి ఈ నోటిఫికేషన్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎవరెవరు ఎలిజిబుల్, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, ఇంకా సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. సో మొత్తం క్లారిటీ రావాలంటే ఈ విశ్లేషణను చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి.
మొట్టమొదటగా మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ముఖ్యమైన తేదీలు. ఎందుకంటే డేట్స్ మిస్ అయితే మొత్తం మిస్ అయినట్టే కదా.
చూడండి, నోటిఫికేషన్ అక్టోబర్ థర్టీ ఫస్ట్న వచ్చింది. అదే రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ నవంబర్ థర్టీ. ఒక్క విషయం గుర్తుంచుకోండి, లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చెయ్యొద్దు, సర్వర్ బిజీ అవ్వొచ్చు. సో వీలైనంత త్వరగా అప్లై చేసేయండి. ఆ తర్వాత ఫీజ్ పేమెంట్కి, ఇంకా ఏమైనా తప్పులుంటే అప్లికేషన్లో కరెక్ట్ చేసుకోవడానికి కూడా టైం ఇచ్చారు.
ఓకే, డేట్స్ చూశాం గదా. ఇప్పుడు ఆ two thousand five hundred and sixty nine వేకెన్సీలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్లకు ఇంపార్టెంట్ అయిన జోన్లో కేటగిరీల వారీగా ఎన్ని పోస్టులున్నాయో ఓ లుక్కేద్దాం. మన సికింద్రాబాద్ జోన్ విషయానికొస్తే మొత్తం నూట మూడు ఖాళీలున్నాయి. ఇందులో ఎక్కువ శాతం అంటే యాభై పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీకి ఇచ్చారు. ఆ తర్వాత చూస్తే ఈడబ్ల్యూఎస్కి పదిహేడు, ఓబీసీకి పదిహేను, ఎస్సీకి పన్నెండు, ఎస్టీకి తొమ్మిది పోస్టులున్నాయి. సో దీని బట్టి ఏ కేటగిరీలో కాంపిటీషన్ ఎలా ఉంటుందో ఒక ఐడియా వస్తుంది. చూడండి, మన ఇండియన్ రైల్వేస్ మొత్తం డిఫరెంట్ జోన్స్గా డివైడ్ అయి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు ఒక పర్టిక్యులర్ RRB అంటే railway recruitment board కింద ఉన్న జోన్ని సెలెక్ట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఆ చాయిస్ పోస్టింగ్ లొకేషన్ని డిసైడ్ చేస్తుంది.
For example, South Central Railway జోన్ని తీసుకుందాం. దీని హెడ్ క్వార్టర్స్ సికింద్రాబాద్లో ఉంది. దీని కింద సికింద్రాబాద్, హైదరాబాద్, గుంతకల్ లాంటి ఐదు డివిజన్లు పనిచేస్తాయి.
ఓకే, ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. అదే ఎలిజిబిలిటీ, అంటే అర్హతలు. ఈ ఉద్యోగాలకి మీరు అప్లై చెయ్యొచ్చా లేదా అనేది ఇక్కడ తెలిసిపోతోంది. సో నేను చెప్పే పాయింట్స్ అన్నీ ఒక చెక్లిస్ట్లా ఫాలో అయిపోండి.
అసలు ఈ పోస్టులకు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఏజ్ లిమిట్ ఎంత, మెడికల్ స్టాండర్డ్స్ ఏంటి, ఇలాంటివన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా క్లియర్గా చూద్దాం.
ఇక్కడ చూడండి, ప్రతి పోస్టుకు స్పెసిఫిక్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. Junior Engineer పోస్టుకైతే మీరు ఏ బ్రాంచ్కి అప్లై చేస్తున్నారో ఆ రిలేటెడ్ ఇంజనీరింగ్ స్ట్రీమ్లో డిప్లొమా గానీ డిగ్రీ గానీ చేసి ఉండాలి. ఇక డిఎంఎస్ పోస్ట్ ఉంది చూసారా, దీనికి ఏ ఇంజనీరింగ్ బ్రాంచ్ వాళ్ళైనా అప్లై చేయొచ్చు. ఇది చాలామందికి ఒక మంచి అవకాశం. ఫైనల్గా కెమికల్ లేదా మెటలర్జికల్ సూపర్వైజర్ పోస్టుకు బీఎస్సీలో ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి minimum fifty five percent marks తెచ్చుకుని ఉండాలి. ఏజ్ లిమిట్ విషయానికొస్తే జనరల్ కేటగిరీ వాళ్లకి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ల మధ్య ఉండాలి. అదే ఓబీసీ వాళ్లకైతే మూడేళ్లు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన కట్ ఆఫ్ డేట్స్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా నోట్ చేసుకోండి, ఎందుకంటే అప్లికేషన్ టైంలో కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏజ్ రిలాక్సేషన్ గురించి ఇంకొంచెం డీటెయిల్డ్గా చూస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కాకుండా పీడబ్ల్యూబీడీ కేటగిరీ వాళ్లకి పది నుంచి పదిహేను ఏళ్ల వరకు మంచి రిలాక్సేషన్ ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్మెన్, విడోస్ లాంటి స్పెషల్ కేటగిరీల వారికి కూడా రూల్స్ ప్రకారం సడలింపులుంటాయి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న డీటెయిల్స్ ఒకసారి చూసుకోండి. రైల్వే జాబ్స్ అంటే మెడికల్ ఫిట్నెస్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ముఖ్యంగా కంటిచూపు. దీనికోసం A three, B one, C one అని కొన్ని స్టాండర్డ్స్ పెట్టారు. For example, A three standard కావాలంటే కళ్లద్దాలు ఉన్నా లేకపోయినా సిక్స్ బై నైన్ విజన్ ఉండాలి. అంతేకాదు కలర్ బ్లైండ్నెస్, నైట్ విజన్ టెస్టులు కూడా పాస్ అవ్వాలి. సో అప్లై చేసే ముందే తాము టార్గెట్ చేస్తున్న పోస్టుకు ఏ మెడికల్ స్టాండర్డ్ కావాలో నోటిఫికేషన్లో ఒకసారి క్లియర్గా చూసుకోవాలి. సరే, ఇప్పుడు వరకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ ఈ అనాలిసిస్ని ఒక లైక్ చేయండి. అలా చేయడం వల్ల ఇది మీలాంటి ఇంకొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. ఇంకా అయిపోలేదు, పూర్తి సిలబస్ బ్రేక్డౌన్ కోసం చివరి వరకు ఖచ్చితంగా చూడండి.
నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది సెలెక్షన్ ప్రాసెస్ ఇంకా అప్లికేషన్ ఫీజు గురించి. అసలు ఈ ఉద్యోగం సంపాదించాలంటే ఏ ఏ స్టేజెస్ దాటాలో చూద్దాం. సెలెక్షన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు స్టేజీలుంటాయండి. First C B T stage one. ఇది ఒక రకంగా ఫిల్టరింగ్ టెస్ట్. ఇందులో క్వాలిఫై అయితేనే సిబిటి స్టేజ్ టూకి వెళ్తారు. ఇక ఈ రెండిట్లో మంచి మార్కులు తెచ్చుకున్నాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదంతా అయ్యాక ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్. సో ప్రతి స్టేజ్ చాలా ఇంపార్టెంట్.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు కట్టాలి. కానీ ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే సిబిటి వన్ ఎగ్జామ్ రాస్తే చాలు, అందులోంచి నాలుగు వందల రూపాయలు వెనక్కి రీఫండ్ వస్తాయి. ఇక ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, ఈబీసీ కేటగిరీ వాళ్లకైతే ఫీజు రెండు వందల యాభై రూపాయలు. వీళ్లు గనక సిబిటి వన్కి అటెండ్ అయితే కట్టిన రెండు వందల యాభై రూపాయలు మొత్తం రీఫండ్ వచ్చేస్తాయి.
ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక పాయింట్ ఉంది, అదే ఈబీసీ. ఈబీసీ అంటే ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్. ఇది ఓబీసీ కాదు, ఈడబ్ల్యూఎస్ కూడా కాదు. ఈ రెండిటితో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వొద్దు. అప్లై చేసేటప్పుడు సరైన కేటగిరీని సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. లేకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ ఏంటి? ప్రిపరేషన్. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సక్సెస్ అవ్వాలంటే ఒక పక్కా ప్లానింగ్ ఉండాలి. అందుకోసం మనం ముందుగా C B T one, C B T two exam సిలబస్ను డీటెయిల్డ్గా అనలైజ్ చేద్దాం. అభ్యర్థులందరూ ఫేస్ చేసే first hurdle stage one computer based test, అంటే సిబిటి వన్. ఇదొక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ లాంటిది. ఇందులో క్వాలిఫై అయితేనే మనం స్టేజ్ టూకి వెళ్ళగలం. సో మన ప్రిపరేషన్ జర్నీని దీని సిలబస్తోనే స్టార్ట్ చేద్దాం. మ్యాథమెటిక్స్ చాలామందికి కొంచెం టఫ్ అనిపిస్తుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే ఈజీనే. ఇందులో అరిథమెటిక్, అడ్వాన్స్డ్ మ్యాథ్స్ రెండూ ఉంటాయి. ముఖ్యంగా number systems, percentages, time and work, అలాగే జామెట్రీ లాంటి బేసిక్ టాపిక్స్ మీద గట్టిగా ఫోకస్ చేస్తే మంచి స్కోర్ గ్యారంటీ. డైలీ ప్రాక్టీస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Next, general intelligence and reasoning. ఇది మీ లాజికల్ స్కిల్స్ని టెస్ట్ చేస్తుంది. అనాలజీస్, కోడింగ్, డీకోడింగ్, సిలాజిజం లాంటి టాపిక్స్ మీద బాగా ప్రాక్టీస్ చేస్తే చాలు. ఈ సెక్షన్లో ఫుల్ మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చు. ఇది చాలా స్కోరింగ్ సబ్జెక్ట్, సో దీని మీద కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టండి. ఇక జనరల్ అవేర్నెస్ విషయానికొస్తే, కరెంట్ అఫేర్స్తో పాటు ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ మీద ప్రశ్నలొస్తాయి. జనరల్ సైన్స్ కోసం పెద్ద పెద్ద బుక్స్ ఏమీ అవసరం లేదు. పదవ తరగతి సిబిఎస్ఈ లెవెల్ వరకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చదువుకుంటే సరిపోతుంది. సైన్స్ బేసిక్స్ అనేవి చాలా చాలా important. Okay, stage one clear చేశారనుకుందాం. Next stage two. ఇందులో రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటి అందరికీ కామన్గా ఉండే సబ్జెక్టులు, రెండోది మీ కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్కి సంబంధించిన టెక్నికల్ పేపర్. ఇప్పుడు మనం అందరికీ కామన్గా ఉండే సిలబస్ ఏంటో చూద్దాం. సిబిటి టూ కామన్ సిలబస్లో కూడా జనరల్ అవేర్నెస్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మళ్లీ ఉంటాయి. కానీ వీటికి అడిషనల్గా కంప్యూటర్ బేసిక్స్, అలాగే ఎన్వైర్న్మెంటల్ సైన్స్ మీద బేసిక్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే computer architecture, pollution, global warming లాంటివి. ఇవి జాబ్లో కూడా యూజ్ అవుతాయి కాబట్టే సిలబస్లో యాడ్ చేశారు. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాం. ఇక ఫైనల్గా మీ నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? మీకు ప్రిపరేషన్లో ఏమైనా హెల్ప్ కావాలన్నా లేదా ఏమైనా డౌట్స్ ఉన్నా మేము మీకోసం ఇక్కడున్నాం.
ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకింకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏ చిన్న సందేహమున్నా సరే మొహమాట పడకుండా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మేము ప్రామిస్ చేస్తున్నాం, ప్రతి కామెంట్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మీ డౌట్స్ క్లియర్ చేయడానికే మేమున్నాం.
ఎప్పటికప్పుడు latest updates, study material, important announcements కోసం డిస్క్రిప్షన్లో మా WhatsApp group, WhatsApp channel links ఇచ్చాం. వాటిపై క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. అస్సలు మిస్ అవ్వద్దు.
ఈ పూర్తి విశ్లేషణ మీకు నిజంగా ఉపయోగపడిందని మేము ఆశిస్తున్నాం. మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని job updates, ప్రిపరేషన్ గైడెన్స్ కోసం మన brainy telugu ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రిపరేషన్కి all the very best. Thank you.